రైట్, Telangana ప్రజా పాలన దినోత్సవాన్ని పురస్కరించుకుని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గన్పార్క్ దగ్గరకు వచ్చారు. ఒకసారి ఆ లైవ్ దృశ్యాలని చూద్దాం.
సెప్టెంబర్ 17ను పురస్కరించుకుని రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ ప్రజాపాలన దినోత్సవాన్ని నిర్వహిస్తోంది. ఈ కార్యక్రమంలో భాగంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గన్ పార్క్ చేరుకుని అమరులకు నివాళి అర్పించారు. ఆ తర్వాత పబ్లిక్ గార్డెన్స్లో జాతీయ జెండాను ఆవిష్కరించబోతున్నారు. సో ఆయనతో పాటు పలువురు ప్రజా ప్రతినిధులు, అధికారులు గన్ పార్క్ దగ్గర అమరులకు నివాళి అర్పిస్తోన్న దృశ్యాలను చూస్తున్నాము. హైదరాబాద్ సంస్థానం దేశంలో విలీనమైన సెప్టెంబర్ 17ను పురస్కరించుకుని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అధికారికంగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాయి. అటు పరేడ్ గ్రౌండ్స్లో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, ఇటు గన్ పార్క్ దగ్గర సీఎం రేవంత్ రెడ్డి ఇద్దరు కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొన్న లైవ్ దృశ్యాలను మనం చూస్తున్నాము. ఈ రెండు ప్రదేశాల్లోనే కాదు, ఆయా జిల్లాల్లో కూడా మంత్రులు, ప్రభుత్వ ప్రజాప్రతినిధులు జాతీయ జెండాలను ఎగరేస్తున్నారు. అలాగే ప్రతి పార్టీ కూడా ఈ కార్యక్రమాన్ని వివిధ పేర్లతోటి జరుపుకుంటోంది. అందుకు సంబంధించిన దృశ్యాలను లైవ్లో అటు పరేడ్ గ్రౌండ్స్ నుంచి ఇటు గన్ పార్క్ నుంచి చూస్తున్నాము.
ఇప్పుడు మన ముందుకి వచ్చేసారు డప్పుల కళాకారులు. డప్పులు దేవాలయ ఉత్సవాలలో చేసే ఆచార నృత్యాలను.